కాలానికనుగుణంగా వ్యవసాయంలో మార్పులు వస్తుంటాయి. ఆ మార్పు తాత్కాలికంగా లాభం చేకూర్చినా శాశ్వతంగా నష్టం చేకూరుస్తుంది. ఇది గమనించి రసాయనిక సేద్యం నుంచి తిరిగి ప్రకృతి ఆధారిత సేంద్రియ సేద్యం వైపు పునరంకితమయ్యారు చౌదరిగూడ మండలం పద్మారం గ్రామానికి చెందిన మనోహరాచారి. మొదట్లో గో ఆధారిత ప్రకృతి వ్యవసాయానికే పట్టం కట్టామన్న ఆయన లాభాల కోసం రసాయనిక సాగు వైపు అడుగులు వేసి చేతులు కాల్చుకుని మరలా సేంద్రియ సాగు చేస్తున్నట్లు తెలిపారు. ప్రకృతి సాగులో దేశీయ ఆవులు తోడుంటే జీవామృతం, పంచగవ్య, అగ్ని అస్త్రం రూపంలో పంటకు పట్టిన చీడపీడలను తొలగించి పోషకాలను అందించవచ్చని మనోహరాచారి నిరూపిస్తున్నారు. సేంద్రియ విధానంలో 4 ఎకరాల అరటి సాగు చేస్తూ అంతర పంటగా శ్రీగంధం వేశారు. అంతకుముందు ఇదే అరటి తోటలో బంతి సాగు చేయటం వల్ల పెట్టుబడి వచ్చేసినట్లు ఆయన తెలిపారు. వీటికి తోడు సిరిధాన్యాలు, దేశీ వెల్లుల్లి సైతం పండిస్తూ లాభాలు గడిస్తున్నారు. ప్రకృతి సాగుకు టెక్నాలజీ జోడిస్తేనే వ్యవసాయ రంగంలో రాణించవచ్చని మనోహరాచారి నిరూపిస్తున్నారు.
నా పేరు వి మనోహరాచారి, పద్మారం గ్రామం, చౌదరిగూడెం మండలం, రంగారెడ్డి జిల్లా. నేను గత 8 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా. నేను అంతకుముందు రసాయన వ్యవసాయం చేసేవాడిని. మరి అంతకు పూర్వం కూడా మేము ప్రకృతి వ్యవసాయమే చేసినాం. ముందు ఒక కాలంలో మాకు పురుగు మందులు, మన కెమికల్స్ బజార్లకు వచ్చేసి 78, 79లో మాకు ప్రారంభమైనాయి. అంతకుముందు రసాయనాలు లేవు మా ప్రాంతంలో. మేము రసాయనాలు లేకుండానే పంట పండించేవాళ్ళము. రసాయనాలు వచ్చాక రసాయనాలు మళ్ళీము ఒక 10-15 సంవత్సరాలు పంటలు బాగా పండినాయి రసాయనాలతోని. తర్వాత తగ్గుముఖం బట్టి ఇబ్బందులు, తెగుళ్ళు, పురుగులు, చాలా రకాల ఇబ్బందులు ఏర్పడ్డాయి. దాంతోనే మళ్ళీ తప్పని పరిస్థితుల్లో, విధులేని పరిస్థితుల్లో మళ్ళీ మేము ప్రకృతి వ్యవసాయానికి రావాల్సి వచ్చింది. ప్రకృతి వ్యవసాయం చేసినప్పటి నుంచి బాగానే ఉంది. పెట్టుబడులు పెద్దగా దాంతో పోల్చుకుంటే పెట్టుబడులు చాలా తగ్గుతాయి, లాభాలు కూడా ఎక్కువనే ఉంటాయి, పంట నాణ్యత బాగానే ఉన్నది. ఇది మేము చేసే గో ఆధారిత వ్యవసాయము. గో ఆధారిత వ్యవసాయంతో పాటు ఇంకా మిగతా కొన్ని రకాల పద్ధతులు కూడా మేము దీంట్లో అవలంబిస్తున్నాము. చవానికి పద్ధతి కానీ, మనకు చవానికి పద్ధతి ఒకటి ఉంది బాగా, అది కూడా బాగా పనిచేస్తున్నాం మాకు అట్లా. ఈ పాలేకర్ గారి విధానము, ఇలా 2-3 రకాల విధానాలు మేము అవలంబిస్తున్నాము. నేను 8 సంవత్సరాల నుంచి పూర్తిగా ప్రకృతి వ్యవసాయం, 100% ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. అన్ని రకాల పంటలు పండిస్తున్నాము మేము. మొదట మాకు ఇంతకుముందు చెరుకు పెద్ద పంట ఉండే, చెరుకు పెద్ద మొత్తంలో నాటేవాళ్ళము. ఈ కొన్ని పరిస్థితుల కారణంగా చెరుకు బంద్ చేసి మేము ఈసారి అరటిలకు వచ్చినాము. అరటితో పాటు కందులు, పెసలు, కూరగాయలు, మిర్చి, ఇలాంటి రకరకాల పంటలు, చిరుధాన్యాలు, కొర్రలు, అరికెలు, సామలు కూడా మేము కొన్ని రకాలుగా పండిస్తాము. ఈసారి వర్షాకాలం లేక ఈసారి మేము కొన్ని చిరుధాన్యాలు వేయలేకపోయినాము. గత 3 సంవత్సరాలు చిరుధాన్యాలు కూడా పెద్ద మొత్తం పండించినాము. ప్రస్తుతం మాత్రం అరటి ఉంది. ఇప్పుడు మేము ఈ అరటి పంటను గత జూన్ నెలలో నాటినాము. మేము వీటిని ఈ మొక్కలు మేము మేడ్చల్ ఏరియాలో బాగా నర్సరీలు ఉన్నాయి. ఈ వెరైటీ పేరు G9 అనేది, గ్రాండ్ 9 అనే వెరైటీ ఇది. ఇది మామూలుగా పండు అరటి మన తెలంగాణలో బాగా హైదరాబాద్ ప్రాంతంలో అమ్ముడబోయేది. ఈ అరటి మాత్రమే ఎక్కువ అమ్ముడుపోతుంది మన తెలంగాణ ప్రాంతంలో. కాబట్టి మేము ఈ విత్తనాన్ని ఎన్నుకోవడం జరిగింది. నేలను బాగా దున్ని మంచిగా నేలను శుభ్రంగా దున్ని శుభ్రం చేసుకున్నాక మొక్కలు 6 అడుగుల సాలుకు సాలుకు మధ్యన 6 అడుగులు, మొక్కల మొక్కల మధ్యన 5 అడుగులు ఈ విధానాన్ని మేము నాటినాము. ఈ విధానం నాటితే మనకి ఎకరాకు 1400 మొక్కలు పడతాయి మనకి. ఇవి 6 అడుగుల డిస్టెన్స్లో డ్రిప్ పైపులు వేస్తాము. డ్రిప్ పైపులు వేసిన తర్వాత మొక్కల మధ్య దూరం 5 అడుగులు కొలత పెట్టుకొని ప్రతి 5 అడుగులకు ఒక మొక్క నాటుతాం అన్నట్టు. ఈ విధానం మేము నాటడం జరిగింది. ఇప్పుడు ఈ నర్సరీలన్నీ హైదరాబాద్ కొంపల్లి ఏరియాలో చాలా పెద్ద మొత్తంలో ఉన్నాయి. అక్కడ మనకి ఏ రకం కావాలన్నా దొరుకుతున్నాయి. మేము ఎన్నుకున్న రకం G9, ఈ వెరైటీ మేము నాటినాం అన్నట్లు. ఇప్పుడు మొక్కలు నాటినాక డ్రిప్ ద్వారా నాటాము. డ్రిప్ ద్వారా నీళ్లు వదిలిపెడతాము. ఒకరోజు వదిలిపెట్టాక నేల మొత్తం ఆ సాలు మొత్తము పూర బురద బురద అవుతుంది. మొక్కలు నాటుతాము. మొక్కలు నాటాక రోజు ఒక గంట సేపు సరిపోతుంది మనకి డ్రిప్ ద్వారా. మేము ఎలాంటి కషాయాలు ద్రావణాలు ఇచ్చినా కూడా మేము బలం మందులు పోషకాలన్నీ మేము డ్రిప్ ద్వారా అందిస్తాము. కాబట్టి డ్రిప్ కంపల్సరీ. డ్రిప్ ఉంటే నేల నాణ్యత బాగుంటుంది, నేల దెబ్బతినది. ఈ మధ్యన కలుపు సమస్య కూడా బాగా తగ్గుతుంది డ్రిప్ ఉంటే. డ్రిప్ లేకపోతే కలుపు సమస్య పెరుగుతుంది బాగా. అందుకే మేము డ్రిప్ కంపల్సరీ అరటి పంటలకు. హార్టికల్చరల్ డ్రిప్ అనేది ప్రముఖ పాత్ర వహిస్తుంది. హార్టికల్చరే కాదు, వ్యవసాయంలో అనేది ఖచ్చితంగా టెక్నాలజీ ఉపయోగించిన వాళ్ళు మాత్రమే రైతులు ముందంజలో ఉన్నారు. మనం ఎటువంటి టెక్నాలజీ ఉపయోగిస్తే మనకు అన్ని అందుబాటులో ఉన్నాయి. టెక్నాలజీ ఉపయోగించినప్పుడు అన్ని రకాల పద్ధతులు సులువు అవుతాయి. ఇప్పుడు 10 మంది చేసే పని ఒకరు చేసే టెక్నాలజీ ఉంటే, టెక్నాలజీ లేకపోతే 10 మంది చేయాలంటే ఈ కాలంలో చాలా ఇబ్బంది అవుతున్నది. అందుకే డ్రిప్ వాడకం జరిగింది. మేము డ్రిప్ ద్వారానే ఇస్తాము. మొక్కలు నాటినాక మనకు 2-3 నెలల వరకు కొద్దిగా కొంత పొగాకు లద్దె పురుగు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది మనకు. ఈ అరటిలో మొక్క చిన్నగా ఉన్నప్పుడు ఒక 3 నెలల వయసు వరకు మొక్క మనం ఒక 2 సార్లు అగ్నాశనం కొట్టుకున్నామంటే ఆ పురుగు ఈజీగానే నిర్మూలన జరుగుతుంది, సులభమైన పద్ధతుల్ని. ఈ తర్వాత మొక్క పెరుగుతుంది. ఈ అరటికి పోషకాలు బాగా అవసరం. అరటికి మిగతా పంటల కంటే దీనికి బలం కానీ పోషకాలు కానీ హెవీగా అవసరం కాబట్టి మేము అన్ని రకాల పోషకాలు ఇస్తున్నాం దీంట్లో. ఎన్ని రకాలంటే జీవామృతం ఇస్తాం మొదట. జీవామృతము మనకు ల్యాబ్ అనేది తయారు చేస్తాం. ఒకటి చవానికి పద్ధతిలో ల్యాబ్ కోడ్ పెట్టిస్తాము. దీంట్లో సూక్ష్మ పోషకాలను తయారు చేసి సూక్ష్మ పోషకాల ద్రావణం ఇస్తాము. ఒక వారం పంచగవ్య, ఈ 4-5 రకాలు ప్రతి వారం వారం మార్చుకుంటూ ఎకరాకింతనే లిమిట్ ఉంటే, ఎకరాకింతనే మోతాదు ఉంటే ఆ మోత ప్రకారము మొక్కల ఎదుగుదలను బట్టి మేము ఆ బలం మందులు ఇస్తుంటాము. మనకు ఈ ప్రకృతి వ్యవసాయంలో గోవులది ప్రముఖ పాత్ర. గోవులు అంటే మన దేశవాళీ ఆవులు కావాలి మనకు. దేశవాళీ ఆవులే పోషకాలు ఎక్కువ ఉంటాయి, దాని లక్షణం దానికి ఉంటుంది పూర్తిగా. ఇవే జెర్సీ కానీ హోల్స్టైన్ కానీ ఆవుల మూత్రం కానీ పేడ కానీ పనికిరాదు మనకు. అది ఈ మన దేశవాళీ ఆవుల మూత్రమే కావాలి. మా దగ్గర 2-3 దేశవాళీ ఆవులు ఉన్నాయి. దేశవాళీ ఆవులతోనే మేము ఈ పంచగవ్య తయారు చేస్తాము. ఈ పంచగవ్య అనేది మనకు ప్రకృతి వ్యవసాయంలో ప్రముఖ పాత్ర. పంచగవ్య అంటే ఆవు నెయ్యి, ఆవు పాలు, పెరుగు, మూత్రము, పేడ, ఈ 5తో పాటు మనకు ఈతకల్లు, కొబ్బరి నీళ్ళు, బెల్లము, అరటిపళ్ళతో మేము తయారు చేస్తాము దీన్ని. ఇది ప్రతి నెల చెట్టు యొక్క వయసును బట్టి మోతాదు పెరుగుతూ ఉంటుంది. ప్రతి ఎకరాకు 10 నుంచి 25 లీటర్లు ఇస్తాం ప్రతి నెల మొక్కలకు. బాగా పోషకాలు ఇస్తుంది. ఆరోగ్యంగా మొక్క ఆరోగ్యంగా ఎదుగుతుంది. మనం కొన్ని చిన్న చిన్న తెగుళ్ళు పురుగులు కూడా పంచగవ్య స్ప్రే చేసుకుంటే మొక్కలు ఆరోగ్యంగా బలంగా తయారవుతాయి మనకు. కాబట్టి పంచగవ్య ముఖ్య పాత్ర మనకు. పంచగవ్య, ల్యాబు, జీవామృతం ప్రముఖ పాత్ర. జీవామృతాన్ని కాదనలేని నిజం అది. జీవామృతం అనేది జీవామృతం అది పంటలకు.
ఈ అరటి పంటలో ముఖ్యంగా మనం మొక్క నాటినాక అంతర్కృషి చాలా అవసరము. కలుపు లేకుండా, ఎటువంటి గడ్డి లేకుండా నీట్గా చేసుకుంటేనే మనకు పంట దిగుబడి బాగా వస్తుంది. దాంతోపాటు మనం ప్రతి 3 నెలల తర్వాత మనకు పిలకలు స్టార్ట్ అవుతాయి. అరటి మొక్క ప్రధాన మొక్క కాకుండా పక్కన పిలకలు స్టార్ట్ అవుతాయి. ఈ పిలకలు ఎప్పటికప్పుడు మేము కోసివేస్తుంటాం. ప్రతి 40 రోజులకు, 50 రోజులకు ఒకసారి పిలకలు లేకుండా కోసివేయాలి. ఈ పిలకలు ఉంటే ఈ పిలకలు పెద్దగా పెరిగి దీని బలం తీసుకొని తల్లి మొక్క బాగా ఎదగదు. కాబట్టి పిలకలు ఉంచకూడదు, ఎప్పటికప్పుడు పిలకలు తీసేయాలి. గెల వచ్చిన తర్వాత మాత్రమే ఒక పిలకను వదిలిపెడతాం అన్నమాట. సూది పిలకను వదిలిపెడతాము. గెల వచ్చేంత వరకు కూడా మొత్తం పిలకలు ప్రతి నెల 40-50 రోజులకు ఒకసారి పిలకలు తీసేస్తుండాలి. దీంట్లో అంతర్కృషి ముఖ్యము. గడ్డి లేకుండా మనం జాగ్రత్త చేసుకోవాలి. మనం పవర్ వీడర్ కానీ, మనం వీలుంటే చిన్న ట్రాక్టర్ కానీ, లేదనుకుంటే ఎద్దులతో కానీ మనం సేద్యం చేసుకోవచ్చు. మధ్యన మనం మొత్తానికి కలుపు లేకుండా ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కలుపు లేకుండా మనం జాగ్రత్త తీసుకోవాలి. మనకు దీనికి గెల ప్రారంభంలో నీటి వసతి ఎక్కువ అవసరం. కాబట్టి గెల ప్రారంభమైనాక కొద్దిగా నీళ్ళు ఎక్కువ అవసరము. ప్రతిరోజు 2-3 గంటలు, 3-4 గంటలు మనం నీళ్ళు పెట్టుకున్నామంటే అరటికి సరిపోతుంది మనకు అది. దీంట్లో ముఖ్యంగా దీంట్లో ఉన్న పురుగులు ఏంటంటే ఒకటి పొగాకు లద్దె పురుగు వస్తుంది మొక్క చిన్న ఉన్నప్పుడు. పెద్దగా అయినాక ఎల్లో మొజాయిక్ తెగులు అని వస్తుంది. అంటే అప్పుడు పసుపచ్చ రంగుకు ఆకులు మారిపోతుంటాయి. ఈ రెండే ప్రధానమైనది దీంట్లో. అరటిలో పెద్ద సమస్య ఎల్లో మొజాయిక్. ఎల్లో మొజాయిక్లో మనం దాంట్లో మనము మామూలుగా సున్నము, మైల తుత్తురు రెండు కలిపి ప్రతి 3 రోజులకు ఒకసారి మనం 3 సార్లు స్ప్రే చేసుకుంటే ఎల్లో మొజాయిక్ తెగులు పూర్తిగా అరికట్టగలుగుతాం. అదే విషమించిందంటే జర ఇబ్బందులు అయితే అరటి తోటలు పడిపోతాయి. కాబట్టి మనం దీంట్లో ఈ జాగ్రత్తలు రెండే. చిన్న దశలోనేమో పురుగు వస్తుంది మనకు, చెట్టు ఎదిగినాక ఎల్లో మొజాయిక్ తెగులు వస్తుంది, పసుపచ్చ రంగు తెగులు. ఈ రెండు నివారించుకుంటే అరటి పంటలో పెద్ద ఇబ్బందులు ఏం లేదు. ఇప్పుడు ముఖ్యంగా అరటిలో ప్రధాన సమస్య గాలి దుమారాలకు విరిగిపోవడం. గాలి దుమారాలకు విరిగిపోకుండా మనం గెలకు సపోర్ట్ కర్ర పెడతాం. ఇట్లా ఒక 10 అడుగులు, 10-11 అడుగుల కర్ర తీసుకొని ఈ గెల పై భాగంలో ఉంచి నేల గట్టిగా నాటితే ఈ చెట్టు అనేది ఎట్టి గాలి దుమారం వచ్చినా తట్టుకొని పడిపోకుండా నిలబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా కర్రల ఊతలు అవసరం. కర్రల ఊతలు లేని వాళ్ళు తాళ్ళు కూడా కట్టుకోవచ్చు. మనం ఈ గెల నుంచి వ్యతిరేక దిశలో అవతల ఉన్న చెట్టు మొదలకు తాడు కడితే కూడా కొంతవరకు ఆపుకుంటుంది. కానీ ఖచ్చితంగా కొన్ని కర్రలు అయితే అవసరం. ఇలా పూత ప్రారంభమై, ఇలాంటి పూత ప్రారంభమై 10 నుంచి 15 రోజులు అవుతుంది. మనకు పూత స్టార్ట్ అయినాక మనకు 56 నుంచి 60 రోజుల కూడా కోత తయారైపోతుంది పూర్తిగా. వేసవికాలం అయితే. చలికాలం అయితే 10-15 రోజులు తేడా వస్తుంది. చలికాలంలో పంట నిదానంగా వస్తుంది. ఏ పంట అయినా పంట నిదానంగా వస్తుంది. అరటి పంట కూడా అంతే. ఈ అరటి పంట ఎండాకాలం అయితే 40 నుంచి 50 రోజుల్లో మనం గెల విరిసిన తర్వాత పంట పూర్తిగా కోత అవుతుంది. గెల దశలో తీసుకునే జాగ్రత్తలు అంటే జర దోమ వస్తుంది, దోమ వచ్చి కాయమచ్చ వస్తుంది. అలా దోమ వచ్చి కాయమచ్చ రాకుండా మనం కొన్ని జాగ్రత్తలు దోమకు మనం కొన్ని తెగుళ్ళకు మందులు వాడాలి. ఇప్పుడు పుల్లటి మజ్జిగ కానీ, తూటి కషాయం కానీ ఇలాంటి వాడితే దోమ రాదన్నట్టు ఇది నీట్గా ఉంటుంది. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయంలో ఈ గెల ప్రారంభమైనాక ఈ కొన కాండం కొద్ది దూరం కట్ చేసి దీంట్లో మనం ఒక ప్లాస్టిక్ తొడుగులు అర లీటర్ ప్యాకేజ్ లాగా 200-300 గ్రాముల పంచకాయ పోసి తొడుగుతామన్నట్లు. ఈ పంచకాయను మొత్తం గిల పీల్చుకొని కాయలు నాణ్యంగా తయారయ్యి పండు సైజు, వాసన, రుచి, వాసన, నిల్వ శక్తి బాగా పెరుగుతుంది. పంచగవ్య అనేది కంపల్సరీ ప్రకృతి వ్యవసాయంలో. పంచగవ్య ఇచ్చినప్పుడే ఈ గెల బాగా బలంగా తయారవుతుంది మనకు. అది పంచగవ్య ఇవ్వాల్సిందే ఖచ్చితంగా.
ఇప్పుడు అరటిలో ముఖ్యంగా అరటి పంటకు పొటాష్ చాలా అవసరం. పొటాష్ మిగతా పోషకాలతో పోలిస్తే మన ప్రకృతి వ్యవసాయ విధానంలో పొటాష్ కావాలంటే మన పొగాకు కాడల ద్వారా మనకు పొటాష్ లభిస్తుంది. 2 కేజీల పొగాకు కాడలను చిన్న చిన్న ముక్కలుగా వేసి 200 లీటర్ల నీళ్ళు నానేసి ఐదారు రోజుల తర్వాత బాగా పిసికి ఆ ద్రావణాన్ని డ్రిప్ ద్వారా పంపిస్తామన్నట్లు. దాంతో మన పొటాష్ అనేది సమృద్ధిగా మొక్కలకు వస్తుంది. దాంతోపాటు మేము అక్కడక్కడ కొన్ని శ్రీగంధ మొక్క నాటడం జరిగింది. ఈ శ్రీగంధాల మొక్కలు నాటి కూడా 2 సంవత్సరాలు అవుతుంది మధ్యాహ్నం అంతర పంటగా. ఇవి ఇలాగే ఉంటున్నాయి, దీంట్లో అరటి పండిస్తున్నాము. ఈ శ్రీగంధ మొక్కలు ఒక మనం ఎకరాకు 100 చొప్పున నాటినాం అన్నట్టు. అక్కడక్కడ ఉన్నాయి కొన్ని మొక్కలు, వాటితో పాటు అరటి పండిస్తున్నాము దీంట్లోనే. ఇప్పుడు భవిష్యత్తులో లాభదాయకమనే ఉద్దేశం, శ్రీగంధం రేట్ ఎక్కువ ఉంటుంది మనకు, దానికి శ్రీగంధానికి మార్కెట్ డిమాండ్ బాగుంది కదా. మనం మిగతా పంటలతో పాటు దీనికోసం మనం సపరేట్గా వేరే పొలం కేటాయిస్తలేము. ఒకటే పొలంలో దీంట్లో అంతర పంటలు చాలా ముఖ్యం. దీంట్లో ఇంతకుముందు దీంట్లో బంతి వేసినాం మేము. ఇంతకుముందు బంతి పంట మనకు దీపావళి అప్పుడు బంతి పూలు ఉన్నాయి బాగా మనకు. దీంట్లో ఈ ప్రకృతి వ్యవసాయంలో అంతర పంట ద్వారా కొంత పెట్టుబడి వెళ్ళిపోవాలి మనకు, అప్పుడే లాభదాయకం. ప్రధాన పంట మిగిలిపోతుంది. పెట్టుబడి అంతర పంట ద్వారా వస్తే ప్రధాన పంట మనకు పూర్తిగా మిగిలిపోతుంది అన్నట్టు. అంతర పంట ద్వారా లాభాలు చాలా ఉంటాయి. అయితే శ్రీగంధం మొక్కలు నాటే ఉద్దేశం ఏంటంటే భవిష్యత్ తరాల కన్నా కొంత ఉపయోగపడతాయి కదా. ఇది 20 సంవత్సరాల తర్వాత మనకి పంట చేతికి వస్తుంది అనే ఉద్దేశంతో నాటుకున్నాం అన్నట్టు. దీనికోసం మనం ప్రత్యేకంగా నీళ్ళ కేటాయించే అవసరం లేదు, పోషకాలు ఇచ్చే అవసరం లేదు మనం దానికి. ఈ అరటితో పాటు అవి కూడా పెరుగుతాయి అన్నట్టు. ఇప్పుడు 4 ఎకరాల అరటి ప్రజెంట్ ముందు పెట్టింది ఉన్నది. గత జూన్ నెలలో నాటినాం ఈ అరటి. ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా మళ్ళీ పోయిన నెలలో మళ్ళీ 3 ఎకరాలు మళ్ళీ కొత్తగా నాటినాం. అది ఇది ముందు నాటిన పంట కాబట్టి ఇది గిరెలు స్టార్ట్ అయింది అరటి. ఇంకో 2 నెలల్లో పూర్తిగా వస్తుంది అరటి పంట. ఇప్పుడు మేము ఇది మళ్ళీ తర్వాత రెండోసారి ఒక 3 ఎకరాల అరటి నాటినాం కొత్తగా. గత నెల 15 తారీఖు నాటినాం. ఇది నెల రోజులు కాలేదు ఈ మొక్క. ఈ అరటి మొక్కలు మేము ఇవి కూడా హైదరాబాద్లో తెచ్చినాం. ఇవి తుర్కేం తెచ్చినాం నర్సరీలో. ఈ నర్సరీలో మొక్క మాకు 12 రూపాయలకు ఒక మొక్క పడుతుంది మాకు ఇవి. ఇలా ఇవి కూడా ఎకరాకు 1400 మొక్కలు నాటుతాం ఇవి. ఇలా 3 ఎకరాలకు 4200 మొక్కలు నాటడం జరిగింది వీటిని. మేము పూర్వకాలం నుంచి కూడా మా పెద్దలప్పటి నుంచి కూడా వెల్లుల్లి పండిస్తున్నాము. ఆ వెల్లుల్లి దేశవాళీ వెల్లుల్లి, కారం బాగుంటుంది, ఘాటు బాగా ఉంటుంది. 100% ఇది దేశవాళీ వెల్లుల్లి. దీనికి మార్కెట్ కూడా బాగా ఉంది మనకి. ఇది ఈ దేశవాళీ వెల్లుల్లికి పెట్టుబడి కూడా ఏమాత్రం ఉండదు. మామూలు విత్తనం ఖర్చు ఒకటి కలుపులు తప్ప మిగతా పెట్టుబడి ఏమి ఉండదు. ఈ వెల్లుల్లి లాభం బాగానే ఉంది మనకు, ఆర్గానిక్లో బాగానే డిమాండ్ ఉంది. తెలంగాణలో చాలా తక్కువ ఉంది వెల్లుల్లి పంట అనేది. ఇంతకుముందు పూర్వకాలంలో మా ఊళ్ళో మా చుట్టుపక్కల చాలా వేసేవాళ్ళు, ఇప్పుడు లేకుండా దీన్ని తీసేసిండ్రు. కాబట్టి నేనైతే మనం మరవకుండా అదే విత్తనాన్ని మేము కంటిన్యూగా మేము పంట పండిస్తున్నాము. అలాగే దీని పెట్టుబడి కూడా పెద్దగా ఉండదు, ఆదాయం కూడా ఎకరాకు 10 నుంచి 15 క్వింటాల మధ్యన వస్తుంది మనకు. ఇది 4 నెలల పంట. దీనికి ఈ విత్తనం ఖర్చు ఒకటే. దీనికి విత్తనం చేసి మనం ఒక 4, 5, 6 తడలు పెట్టుకుంటే మనకు పంట పండిపోతుంది వెల్లుల్లి.